V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream media. ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సూర్య ఉపాసకులు dr harish tenneti గారు. ఇప్పుడు వారితో మాట్లాడి హనుమంతుడికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. కలియుగంలో ఖచ్చితంగా హనుమంతుడిని, వినాయకుడిని పూజించాల్సిందే మొదటగా అంటూ ఉంటారు. అసలు ఎందుకు, ఏంటి, ఆయనకు సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
హనుమంతుణ్ణి ఖచ్చితంగా ఆరాధించాలి. మొదటి పూజ వినాయకుడికైనా కూడా ప్రతి ఒక్కరిలో ధైర్యం, మనోధైర్యం పెరగాలంటే హనుమంతుడి ఆరాధన కంపల్సరీ అని చెప్పి చెప్తూ ఉంటారు.
షూర్.
ఆ రకంగా చూసుకుంటే కనుక పంచముఖి హనుమాన్ యొక్క విశిష్టత ఏంటి, ఆయన ఏ రకంగా ఆరాధించాలి, ఆరాధించడం వల్ల మనకు ఎటువంటి ఫలితం కలుగుతుంది అంటే, సాధారణంగా మానవులు అన్నాక కొంచెం స్వార్థం ఉంటుంది. మనం భగవంతుణ్ణి భక్తితో ఆరాధిస్తూనే కోరికలు ఖచ్చితంగా కోరుకుంటారు.
నాకేంటి?
నాకేంటి అని భగవంతుడి దగ్గర బిజినెస్ ఏంటి?
అవును అవును, కరెక్ట్. నిజం కూడా ఈ రోజుల్లో అవసరం. అంటే కలియుగంలో భక్తి చాలా చాలా ముఖ్యమైపోతుంది.
అవును.
భక్తి లేకపోతే మనకి ఒక్కసారి ట్రాక్ బ్యాక్ చేసి చూస్తే చిన్నప్పటి నుంచి భయము భక్తి, భయము భక్తి అని నేర్పించారు. భక్తి లేకపోతే ఏమవుతుందో మన వాళ్ళకి తెలుసు. ఈ రోజుల్లో వచ్చే అన్ని మానసిక సమస్యలు కిందకెళ్ళి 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 చూస్తే ఏదో రకమైన భయం ఉంటుంది. ఆ ఫియర్తోనే మొత్తం మానవ లైఫ్ చుట్టుకుని ఉంటుంది.
అవును అవును.
ఆ ఫియర్ని పోగొట్టడానికి భక్తి చాలా ఇంపార్టెంట్ మనకి.
ఇక్కడ కూడా చిన్న స్వార్థమే మళ్ళీ.
అబ్సల్యూట్లీ ఫియర్ని పోగొట్టడానికి భక్తి మార్గం తీసుకోవాల్సిందే. ఈ భక్తి మార్గంలో Hanuman is an embodiment of bhakti అంటారు. భక్తికి నిజ స్వరూపం.
అవును.
ఎంత ఒక కోతిలాగా మనసు తిరుగుతూ ఉంటుంది, ఒక మంత్రం ఇచ్చి కూర్చోబెట్టు శ్రీరామ అంటే ఆ కోతి హనుమంతుడైనట్టు.
అవును.
నిజంగా మన జీవితంలో భక్తి ఒకసారి భక్తి వస్తే, భక్తి లాగా కాదు, భక్తే రావాలి. చాలామంది భక్తి చూపించుకోవడానికి భక్తి చేస్తారు.
అవును.
ఎప్పుడైతే భక్తి నిజంగా లోపలికి వచ్చేస్తుందో you will stop showing.
ఏంటండి అసలు నిజమైన భక్తి మరి?
అసలు నిజంగా భక్తి ఉంటే హనుమాన్ ఇలా స్మాల్ అయిపోతాడు రాముడి ముందు.
అవును,
అసలు ఎక్కడ నేను ఇంత హనుమంతుడిని ఉండదు, అన్ ఆయన కూడా రాముడి ముందు అట్లా ఉంటాడు.
ఉండదు. అంత బలశాలిని అయినా కూడా ఎక్కడ కనిపించడు.
That is the power of bhakti.
Correct.
That నీ కెపాసిటీ, ఒక చిన్న విత్తనానికి నేను అంత పెద్ద మర్రి చెట్టు అవ్వగలను అని తెలిసి కూడా మట్టిలోనే పాతాలి, మట్టి లోపలికే. అలాంటిదే భక్తి. దట్ నా లోపల ఉండే స్ట్రెంగ్త్ పెరగడానికి నాకు భక్తి అవసరం. అందులోనూ పంచముఖ హనుమాన్, పంచముఖ హనుమంతుని యొక్క ఆరాధన రెగ్యులర్గా అందరూ చేసేటట్టుగా కాకుండా నిజంగా అర్థం చేసుకుని కనుక చేయగలిగితే, సాధనా రూపంలో తీసుకుని చేయగలిగితే చాలా పవర్ఫుల్.
అవును.
ఫస్ట్ వచ్చేసి గెలవడానికి ఈ రోజుల్లో మనకు అవసరం గెలుపు.
అవును.
హనుమంతుడు మధ్య లోపలే తూర్పు ముఖంగా పెట్టుకున్న హనుమంతుడు నిజంగా కూడా గెలుపుకి, విక్టరీకి, శత్రువులని ధ్వంసము చేసి గెలుపు కోసమే అవతారం మొత్తం రహస్యం. మీరు హనుమంతుడు చూస్తే ఎక్కడెక్కడ రాక్షసులు ఉన్నారో అక్కడక్కడ వెళ్ళి మొత్తం అందరినీ ఫినిష్ చేసి వస్తారు.
సంహారమే.
అలాగా మనము ఫస్ట్ విక్ట్ గెలవడం, అన్నిటికంటే ఎక్కువ కిక్ ఇచ్చేది లైఫ్లో గెలుపు. ఆ గెలుపు రావాలంటే నిజంగా కూడా చాలామందికి మందు, సిగరెట్టు, ఆల్కహాల్, లేకపోతే ఆలోచన ఒకరినేదో డామినేట్ చేస్తే కిక్ అనుకుంటారు.
అవును. అవును.
నిజంగా గెలిస్తే అసలు ఉండే కిక్ వేరు. అలాంటి గొప్ప అద్భుతమైన శక్తి హనుమంతుల వారి రూపంలో మధ్యలో ఉంటాడు పంచముఖి హనుమంతుడు.
మీరు అన్నట్టుగా గెలుపు నిజంగా చాలా హ్యాపీనెస్.
విక్టరీ
కానీ అది గెలిచిన వాడికి అర్థమవుతుంది. వాడు చెప్పినా విన్నవాడికి ఆ ఏముందిలే.
అదే ఎప్పుడు అంతే. అందుకే మనకి ఇప్పుడు భగవద్గీత అయినా కానీ ఏదైనా కానీ వినేవాళ్ళకే చెప్తారు.
అవును.
అర్జునుడికే చెప్పాడు, మిగతా అందరిని పిలిచి చెప్పలేదు.
అవును. అవును.
ఎందుకంటే నువ్వు అర్జునుడిగా మారినప్పుడే కృష్ణుడు ఉద్భవిస్తాడు.
అంటే వినటానికి కూడా అక్కడ అర్హత కావాలి.
రెడీనెస్ కావాలి ఫస్ట్, రెడీనెస్.
అంతే.
నేను వింటాను పోని చెప్పు అనేటట్టుగా ఉంటే, కృష్ణ నేనేం చేయలేకపోతున్నాను, నువ్వే నాకు కాపాడు అనే స్టేజ్ వచ్చినప్పుడు అప్పుడు పల్స్ చూసి డాక్టర్ వచ్చినట్టు నిజంగా వస్తాడు.
అవును. అవును. ఆ! హ్మ్.
నిజంగా భక్తిలో ఉండే గొప్పతనం అది.
హా!
గంధమాదముని పర్వతం మీద అలా కూర్చో హనుమంత అంటే అలా కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటాడు రాముడి కోసం.
హ్మ్.
So point is you have to ఆ రెడీనెస్ that నా రాముడు వస్తాడు అనే రెడీనెస్.
అవును. హ్మ్.
అలా ఉన్న అలా ఉండే హనుమంతుడు power to win over enemies, శత్రువులని ఎలాంటి శత్రువైనా సరే ఎదుర్కోగలడు.
హ్మ్. హ్మ్.
అది భక్తితో, యుక్తితో, అన్ని రకాల శక్తితో.
హా!
ఓకే, సురస ఎదురైనా లేకపోతే మైనాక పర్వతం వచ్చినా ఆయన he knows it, ఎక్కడ ఎలా ఎప్పుడు ఏం బిహేవ్ చేయాలి అని తెలుసు.
అవును. ఉండాలి.
అది భక్తికి ఉండే గొప్పతనం. అందుకే హనుమంతుడు if you M imbibe హనుమంతుడి యొక్క పవర్ మన లోపలికి ఇంబైబ్ చేసుకోగలిగితే అందులో ఫస్ట్ వచ్చేది మనం ఎనిమీస్ని ఇట్లా తోసి విక్టరీ వైపుకి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
అది First thing.
కావాల్సింది అదే కదా! అవును.
ఓకే, ఇది కంపల్సరీగా ఉంటుంది అందరికి.
హ్మ్.
సెకండ్, దీంతో పాటుగా ఉండే కొన్ని ఇంపార్టెంట్ అవతారాలు కలిసి ఉంటాయి.
హ్మ్.
అందులో నరసింహ అవతారం. నరసింహ అవతారం అంటే స్ట్రెంగ్త్, నిజంగా బలము.
ఆ!
ఆ బలము రావాలి. చాలామందికి ఏవేవో చెయ్యాలంటాయి, చేయలేరు.
హ్మ్. అవును.
కాసేపు ఎక్కువ అంటే నాకు నడుము నొప్పి వస్తుందండి, నేను కూర్చోలేనండి, నేను ఇది చేయలేనండి, ఏదైనా సరే.
హ్మ్. అవును.
కానీ చేయడానికి మాత్రం ఒకవేళ మా నాన్నే నాకు అలా చేసుంటే ఇప్పుడు ఎక్కడో ఉండేవాడిని.
హ్మ్.
సరే మీ నాన్న చేయలేకపోయాడు, నువ్వు చేయి ఏదన్నా.
నువ్వు చెయ్యి కదా!
నాకు నడుము నొప్పి అండి, ఇంటికి వెళ్తే మా ఆయన కోఆపరేట్ చేయరండి, లేకపోతే మా పిల్లలు నన్ను వాడనివ్వరండి, నుంచోనివ్వరండి, ఈ టైప్లో చెప్తారు.
సాకులు. అవును అవును.
సో ఆ సాకులన్నీ పక్కనకు తోసి నరసింహావతారం ఫర్ the strength, నువ్వు చెయ్యాలి అంటే గట్టిగా డిటర్మైండ్ ఉండాలి, చెయ్యాలి అనే శక్తిని ఇస్తుంది.
పట్టుదల,
పట్టుదల, మొండితనం కాకుండా ఉండే పట్టుదల.
మండితనం. ఎస్.
మొ మొండితనం ఉంటుంది. కొంతమంది రూల్ పెట్టుకుంటారు, నేను ఐఏఎస్ అవ్వాలి అనుకున్నాను అనుకోండి, మెథడ్ మార్చరు, ఇంకా అక్కడే ఉండి ట్రై చేసా ఫెయిల్ అయ్యా, ట్రై చేసా ఫెయిల్ అయ్యా. వీళ్ళు కొంచెం పద్ధతి మారిస్తే ఈజీగా పాస్ అయిపోతారు. మా దగ్గరికి చాలామంది వస్తారు పిల్లల్ని, వాళ్ళ పద్ధతిని చూసి ఇది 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 చేంజెస్ చేయి వస్తుంది అంటే సక్సెస్ అవుతారు. సో పాయింట్ is అది చేంజెస్ చేసుకోవడానికి, కరెక్ట్ చేయడానికి వాళ్ళు రెడీ ఉండాలి.
చిన్న చిన్న కరెక్షన్స్.
నేను ఓకే, నేను చేంజ్ అవుతాను, I will, that is a strength.
అవును అవును.
మానసిక స్ట్రెంగ్త్ ఎప్పుడంటే ప్రాబ్లం వచ్చినప్పుడు నేను మారగలను, నేను ఇక్కడ ఇలా చేంజ్ చేసుకుని దాన్ని మ్యానిపులేట్ చేయగలను అని రావాలి.
అవును.
దానికి నరసింహ హనుమంతులి వారి నరసింహ అవతారం, విష్ణు స్వరూపంలో నరసింహ అవతారం చాలా ఇంపార్టెంట్.
ఓకే ఓకే.
దీని తర్వాత హయగ్రీవుడు. హయగ్రీవ ఇస్ మనకి ఎప్పుడు కూడా నాలెడ్జ్, ఏది చేసినా దానిలో ఆ నాలెడ్జ్ లేకపోతే మనం ఎంత ప్రయత్నం చేసినా వేస్ట్. నిజంగా ఏదైనా తీసుకోండి, ఆ విషయం మీద మనకి నాలెడ్జ్ రాకపోతే, ఇంట్లో ఉప్మా చేయాలన్నా లేకపోతే పెద్ద రాకెట్లు నడపాలన్నా ఆ ఫీల్డ్లో ఆ నాలెడ్జ్ లేకపోతే, మంచి ఫైటర్ పైలట్ నడిపేవాడైనా సరే వాడికి ఉప్మా చేయడం రాకపోతే రానట్టే, అంతే.
అవును అవును. అంతే అంతే.
సో అందుకని ఆ knowledge of the right field ఇచ్చేది Hayagriva. Knowledge of the right thing. అక్కడికి వెళ్ళాడు, ఇక్కడ ఏది ఆ మనకి సంజీవన అంటే ఏంటి తెలీదు, రైట్ నాలెడ్జ్ ఎత్తుకొచ్చారు మొత్తం.
ఉండాలి. అంతే అంతే.
నేను వెనక్కైతే ఊరికే పోను, రైట్ నాలెడ్జ్ నాకు లేకపోతే అన్నెసరీ దాన్ని డిస్టర్బ్ చేయను.
అవును అవును.
ఏదో తీసుకెళ్తే అక్కడ కొత్తిమీర కరివేపాకు వస్తే ఎట్లాగా అన్నట్టు. So right knowledge of what you are doing అనేది ఉండాలి.
అవును. అంటే మనకు అవకాశం ఉన్నప్పటికీ ఏం చెయ్యాలి అనే ఒక క్లారిటీ.
యా, ఎక్కడ ఏం చేయాలన్నది క్లారిటీ ఉండాలి.
కరెక్ట్ అండి.
దానికి హయగ్రీవ్ చాలా అవసరం, చాలా చాలా అవసరం.
ఓకే ఓకే.
అండ్ మొత్తం ఎలా అయితే మనం ఆ వర్క్ని కం అకంప్లిష్ చేస్తామో అనే దానికి నాలెడ్జ్ చాలా చాలా ఇంపార్టెంట్. సో దానికి హయగ్రీవ. దాని తర్వాత మనకు వచ్చేది వరాహం. వరాహం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. That ఒక డీప్ లోతు కష్టాల్లో ఉంటేనే పైకి ఎదగలం. ఇప్పుడు ఎల్కేజీ నుంచి వాడు పెద్దవాడు అవ్వడానికి ఈజీ, అంతకంటే కిందకి పోవడానికి ఉండదు.
ఉండదు.
ఓకే, అలాగే whenever you are in deep problems మీకే హై ప్రాబ్లం, హై లైఫ్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. ఇది చాలామంది మిస్ అయిపోతారు.
ఓకే ఓకే. అవును.
ఇప్పుడు అన్నీ బాగున్నాయి, రాగానే మీకు ఇంట్లోకి రాగానే కోటి రూపాయలు రోజు పడిపోతున్నాయి డబ్బులు. ఓకే, ఇంకేం చేయడానికి ఉండదు, కాళ్ళు కదప, జీవితం ఎంజాయ్ చేయలేం.
అవును.
ఎంత లోతు కష్టాల్లో ఉంటే అంత పైకి ఎదిగే ఛాన్స్.
ఆ!
నేను అట్లా ఉండేవాడిని, అట్లా అయ్యానురా అంటే మజా. కానీ ఏం ఏం లేదండి, నాకు ఏ కష్టాలు ఉండవండి, అసలు ఏముండవు, పిచ్చోళ్ళం అయిపోతాం.
అవును. హ్మ్.
సో ఎంత కష్టం దాటితే అంత గొప్పవాళ్ళం అవుతాం.
ఆ విలువ కూడా అప్పుడే బాగా తెలుస్తుంది కూడా.
ఎగ్జాక్ట్లీ.
అవును.
అప్పుడే మనకి మనం చేసిన దానికి ఒక ఫలితం.
హ్మ్.
మనం చేసి ఇప్పుడు పెద్ద కాంపిటీషన్ ఉంటే అందులో సక్సెస్ అయ్యామంటే మజా.
ఆ!
లే ఎవరు నో కాంపిటీషన్ అండి, నేను అలా నడుచుకుంటూ వెళ్తే నాకు అవార్డు ఇచ్చారు అంటే అసలు మనకే మజా రాదు.
హ్మ్. అంతే గదా!
అందుకని వరాహము ఎలా అయితే ప్రాబ్లమ్స్ నుంచి మనం పైకి లేపుతారు, అట్లాగా డీప్ ప్రాబ్లమ్స్ నుంచి పైకి లేపుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
సో చాలా చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు Garuda, Garuda is speed and agility.
హ్మ్.
చాలామంది చేస్తే బాగా చేస్తానండి, కానీ నాకు టైం పడుతుంది,
హ్మ్. చే starting trouble.
Starting trouble are start చేస్తే స్లోగా వెళ్తుంది.
స్లో. హ్మ్.
నేను ఎలాగైనా ఎప్పుడో ఒకప్పుడు చేస్తాను అనుకో, మెల్లగా పాయింట్లెస్
ఒక రకంగా సోమరితనం అనుకోవచ్చా?
సోమరితనము, ఆ ఎజిలిటీ లేకపోవడము, స్పీడ్ లేకపోవడము, వాళ్ళు ఏది చేయాలన్నా కూడా సరే రేపు చూద్దాంలే, ఎల్లుండి చూద్దాంలే, అవుతుందిలే, మనతో ఎందుకు అవుతుందిలే, అంతా డబ్బున్న వాళ్ళతో అవుతుంది, ఇంకోళ్ళది, ఇలాగ ఎప్పుడు సమ్ రీజన్స్ చెప్తూ పుష్ చేస్తున్న వాళ్ళకి గరుడి యొక్క strength and speed, speed and accuracy ఎప్పుడు చాలా చాలా ఉపయోగపడతాయి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. Postpone batch. హ్మ్. ఆ!
మీరు ఎప్పుడైనా చూడండి గరుడిని పవర్ ఎక్కడున్నా దూరం కనిపిస్తుంది క్లియర్గా.
హ్మ్.
సో ఆ విజన్ ఉండాలి మనకి జీవితంలో. హనుమంతుల యొక్క పంచముఖి ఉపాసన చేయగలిగితే ఇవి కంపల్సరీగా వస్తాయి.
హ్మ్.
మిగతావన్నీ ఎక్స్ట్రా.
ఆ!
అంటే హనుమంతుడి యొక్క ఉపాసన చేయగలిగితే అణిమాది గణిమాది సిద్ధులు వస్తాయి.
హ్మ్.
అండ్ ఈ ఈ సిద్ధులతో పాటు నిజంగా కూడా మన లోపలికి ఒక తెలియని నేను చెయ్యగలను అనే ఒక బలం వస్తుంది.
ఓకే.
ఏదైనా ఎంత కష్టమైనా సరే నేను దాటగలను అని వస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ పోనీ ఇన్ని ఉపాసనలు మేము చేయలేము, హనుమాన్ ఉపాసన అంటే చేయలేము అంటే వీటన్నిటితో ఒక రామనామం ఒకటి యాడ్ చేసుకోండి చాలు.
ఓకే.
ఒక్క రామనామం చేసుకోండి, ఆయన పవర్ అంతా మీ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది.
హ్మ్.
అనచ్చ ఎక్కడంటే ఆయన అలా చూస్తుంటాడు.
రాముడెక్కడుంటే ఆయన అక్కడ ఉంటాడు కాబట్టి.
రామ భక్తుల్ని కాపాడుకునే బాధ్యత ఆయనదే, హనుమంతుడి.
హ్మ్. అంతే. అవును.
ఆయన మీరు ఏం రామ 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 అంటూ రీసౌండ్ అయిపోండి లోపల, అణు అణువులో రామనామాన్ని నింపండి.
హ్మ్.
హనుమంతుడు ఇట్లా ప్రొటెక్ట్ చేస్తాడు, ఇట్లా కాలు పెట్టి అడ్డు పెట్టి ప్రొటెక్ట్ చేస్తాడు.
ఓకే. హ్మ్.
అది నేను ఎక్స్పీరియన్షియల్గా ఎన్ని చూశాను, ఎక్స్పీరియన్షియల్గా అంటే అది మాటల్లో చెప్పలేము.
హా! హ్మ్. అంతే.
అండ్ అలా చెప్పి ఏదో ఇందులోకి గుంజాలని కూడా ట్రై చేయట్లేదు.
కరెక్ట్. ఆ!
నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ మీకు రాకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో వెరీ ఇంపార్టెంట్, మీరు ఎక్స్పీరియన్స్ చెయ్యండి ఫస్ట్.
హ్మ్.
ఒక్కసారైనా సరే ఒక ఉపాసనా మార్గం తీసుకుని కంపల్సరీగా ఉపాసన చేయండి. ఓ శనివారం రోజు, ఒక ట్యూస్డే రోజు, రోజు కొంచెం ఆ రోజు ఆ ఫేవరబుల్గా ఉంటాయి కాబట్టి.
హ్మ్.
కానీ లేకపోయినా హనుమంతుడి ఉపాసన చేయడం.
అవును. హ్మ్.
పిల్లలకైతే ముగ్గురు నేను ఎప్పుడు చెప్తా, నా పీక్ పర్ఫార్మెన్స్ కానీ చైల్డ్ మైండ్ మోటివేషన్ కోర్సెస్లో కూడా నేను చెప్తా, ముగ్గురు కంపల్సరీ పిల్లలకి, గణపతి, సరస్వతి, హనుమాన్, ఈ ముగ్గురి ఉపాసనా మార్గం కంపల్సరీ ఎంచుకోవాలి.
హ్మ్. ఆ! ఇప్పుడు ఉపాసన అంటే అండి, మనకు నచ్చినట్టుగా మనం భగవంతుడి ధ్యానంలో ఉండటమా? లేదు ఒక గురువు దగ్గర మంత్రం తీసుకొని దానికి మనం పర్టిక్యులర్‌గా పూజలు చేయటము, వాళ్ళు ఏ రకంగా చెప్పారో అది ఫాలో అవ్వటమా? ఏంటి అసలు ఉపాసన?
రెండు రకాలండి ఉపాసన.
హ్మ్.
మనకి స్క్రిప్చర్స్ ప్రకారం ఇచ్చిన ఉపాసన గురుముఖత నేర్చుకోవాలి.
హ్మ్.
నేనంటాను అట్లీస్ట్ మానసిక ఉపాసన చేయండి.
ఓకే.
మానసిక ఉపాసన వాళ్ళు లాగా వాళ్ళలాగా మారడం.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక ఉపాసనా మార్గంలోకి వెళితే ఆ టైప్ డ్రెస్ వేసుకుని, ఆ type of mind set develop చేసుకుని, నా మానసికంగా మనకు ఉపాసన నేర్పించారు.
హ్మ్. ఓకే.
మానసిక ఉపాసన ఎంత ఇంపార్టెంట్ అంటే నేను అలా మారడం వల్ల నా జీవితంలో చాలా చేంజెస్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
ఇష్ట దే దైవములాగా మనం మారగలిగి మారడానికి వాళ్ళకి నచ్చినట్టుగా చేస్తూ ఉంటే మన లోపల ప్రకటితం అవుతాయంటారు.
హ్మ్. ఓకే.
సో కంపల్సరీగా ఆ ఇష్ట దైవాన్ని ఒక గురువు దగ్గర నేర్చుకుంటే మరీ మంచిది.
ఓకే. హ్మ్.
నేర్చుకోలేని వాళ్ళు దూరం అయిపోకూడదు.
అవును.
నేర్చుకోలేని వాళ్ళు ఇప్పుడు నాకు ఇన్ని కష్టాలు ఉన్నాయి, నేను ఇప్పుడు వెళ్ళి గురువు దగ్గర కూర్చుని ఆ జపం నేర్చుకుని దానికి అర్ఘ్యం వదులుకుంటూ హోమం చేయిస్తూ నాకు టైం లేదు.
హ్మ్. అవును.
నేను ఎలా అంటే మానసిక ఉపాసన చాలా చాలా బెటర్.
హ్మ్.
కొంతమంది నాకు seventy five seventy eight years వాళ్ళు ఫోన్ చేస్తారు, మేము ఇలా చేసుకోలేకపోతున్నామండి ఏం చేయమంటారు.
ఆ! ఆ!
మానసిక ఉపాసన స్టార్ట్ చేయండి ఫస్ట్.
ఓకే.
మీకు తెలియకుండా ఆటోమేటిక్గా మీ గురువు పరిచయం అవుతుంది, ఆటోమేటిక్గా ఉపాసన మార్గం దొరుకుతుంది,
హ్మ్. ప్రకృతి అవన్నీ కూడా క్రియేట్ చేసేస్తుంది.
క్రియేట్ చేసిస్తుంది.
హ్మ్.
సో మానసిక ఉపాసన స్టార్ట్ చేయండి to convert yourself into that format.
అవును.
ఒక హనుమంతుడి యొక్క క్వాలిటీస్ మనం కరెక్ట్గా ఒక్కసారి ఆలోచించుకుంటే ఫస్ట్ బ్రహ్మచర్యం.
హ్మ్. అవును.
ఆ బ్రహ్మచర్యములో మానసిక బ్రహ్మచర్యం.
హ్మ్.
నేను బయటకి బ్రహ్మచర్యంగా ఉంటున్నాను, ఏ అమ్మాయి కనిపిస్తే అమ్మాయిని చూస్తున్నాను కాదు.
ఆ! ఆ!
సో మానసిక బ్రహ్మచర్యం first.
Okay.
Control in the sense control on your body senses and control on yourself, అది ఫస్ట్.
అవును. అవును. హ్మ్. హ్మ్.
Second knowledge.
హ్మ్.
హనుమంతుడు సూర్య భగవానుడికి అభిముఖంగా, అంటే సూర్యుడు ఇలా తిరుగుతుంటే ఆయన ఒక ఆపోజిట్ స్పీడ్లో తిరుగుతూ విద్యలు నేర్చుకున్నాడు.
హ్మ్. హా!
సో హనుమంతుడి యొక్క power is lot in the knowledge.
హ్మ్.
So knowledge నేర్చు, అందుకే అంద చదువు నేర్చుకోండి ఎంత కుదిరితే అంత.
అవును.
మనకి మార్గాలలో జ్ఞాన మార్గం ఒక అద్భుతమైన మార్గం, ఎంత కుదిరితే అంత నేర్చుకోండి సంథింగ్.
హ్మ్.
అండ్ ఈ రోజుల్లో నేర్చుకోలేము అనే మాట తప్పు.
తప్పు.
ఒక్కసారి ఓకే గూగుల్ అని అడిగితే చెప్పేస్తుంది.
అవును.
సో లేదు నాకు టెల్ ఋగ్వేదం అంటే చెప్తుంది.
<chuckles> సులభమైన మార్గాలొచ్చాయి. అవును.
అందుకని నేర్చుకోండి, వేదము నేర్చుకోండి. లేకపోతే మంచి ఇప్పుడు వేదిక్ సైన్సెస్ కాలేజెస్ వచ్చేసాయి, మంచి ఉన్నాయి.
అవును.
ఇప్పుడు కారణాలు లేవు, నేర్చుకోలేను, నాకు రాదు అనే మాట చెప్పద్దు.
హ్మ్. అంతే.
కొంచెం కొంచెంగా నేర్చుకోండి, అవసరమా లేదా సెకండరీ.
అవును.
కొంచెం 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 కొంచెంగా మన పిల్లలకి మంచి భగవద్గీత నేర్పించండి, లేకపోతే చిన్న చిన్న శ్లోకాలు నేర్పించండి.
హ్మ్. హ్మ్.
స్లోగా you get into that path, మెల్లగా మూవ్ అవుతుంది.
అవును.
అండ్ ఎన్నో పూర్వ పుణ్యాలు ఉంటే తప్ప, పూర్వజన్మ పుణ్యం ఉంటుంది, అది సాక్షాత్కారం అవ్వదు లైఫ్లో, ఒక లైఫ్ టైంలో అవ్వదు.
హ్మ్.
ఇదే సైన్స్కి స్పిరిచువాలిటీకి ఉన్న డిఫరెన్స్.
ఆ!
స్పిరిచువాలిటీలో you have to believe and do the journey.
అవును.
సైన్స్లో you have proof, నీకు ప్రూఫ్ ఉంది కాబట్టి నువ్వు ఆల్రెడీ వరి అవ్వాల్సిన పని లేదు.
ప్రూఫ్ అంతే. అవును.
అలాగా స్పిరిచువాలిటీలో ఉండాలి అనుకుంటే మాత్రం నాకు ఇప్పుడే రేపే రిజల్ట్ రావాలి, నాకు ఎల్లుండే రిజల్ట్ రావాలి, రాదు.
హ్మ్. హ్మ్. రాదు.
That is the disadvantage.
First నమ్మాలి మనం. ట్రస్ట్ చేయాలి, ఫాలో అవ్వాలి, ఆచరణలో పెట్టాలి.
First ఆచరణలో పెట్టాలి. పెడితే మనకి తెలియకుండానే ఒక చోట when you sit back and think, నాకు ఇప్పుడు కనెక్ట్ అవుతున్నారు అన్నీ అనిపిస్తుంది.
హ్మ్.
మేము ఎక్స్పీరియన్షియల్గా చూసాం కాబట్టి స్టార్టింగ్లో మా గురుగారు ఏ చెయ్యి, ముందు సాధన చెయ్యి, ముందు సాధన చేయి అంటే ఏంటి సాధన, నాకేంటి ప్రూఫ్, నాకేమొస్తుంది అని అడగకుండా సాధన చేయాలి ఫస్ట్.
అంతే. హ్మ్. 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 ఆహా!
నువ్వు చేస్తూ చేస్తూ పో, వస్తాయి. నేను డాక్టర్ జాయిన్ అవ్వగానే బ్యాడ్ డాక్టర్, ముందు డాక్టర్ కోర్స్ ఫినిష్ చేయి, నీ హస్తవాసి బాగుండాలి, నేను ఇప్పుడు డెంటల్ ఇంప్లాంట్స్ చేస్తే అద్భుతంగా ఉంటుందని ప్రజలకు తెలియాలి, అప్పుడు నా దగ్గరకు వస్తారు పోనీ, అప్పుడు ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి.
అవును. అవును. కరెక్ట్. వస్తాయి.
కానీ పాయింట్ ఏంటంటే మనము ఈ విద్యలు నేర్చుకుంటున్నప్పుడు, ఇవి నేర్చుకున్నప్పుడు కూడా నాకు వెంటనే శక్తులు వచ్చేస్తాయా, నేను గాల్లోకి ఎగిరిపోతానా, మాయమైపోతానా, ఇలాంటివి ఎవరి కష్టాలను ఇలా అనగానే పోతాయా, ఇలా ఆలోచించి దిగితే ఎప్పటికి కాదు.
హ్మ్. హ్మ్. ఆ! అవును.
అందుకే సాధనా మార్గం తీసుకోండి. ఒక పంచముఖి హనుమాన్ సాధన తీసుకుంటే అండ్ మన లోపల ఆ శక్తిని, బ్రహ్మచర్య శక్తిని కానీ, లేకపోతే ఒక టైప్ ఆఫ్ సెన్సువల్ కంట్రోల్ కానీ, అది మైండ్ కంట్రోల్లోకి రాగానే అక్కడే లాక్ అంతా.
హ్మ్. హ్మ్. అదే.
ఒక్కసారి మైండ్ మన కంట్రోల్లోకి వస్తే యూనివర్స్ is on control.
అవును.
అందుకని హనుమంతుని ఏదో రూపంలో, ఏదో ఒక రూపంలో భద్రాంజనేయాన్ని మేము ఉపాసన చేస్తాం.
హ్మ్.
భద్రాంజనేయ ఉపాసన Fantastic format.
ఆహా!
So అలాగా భద్రాంజనేయ ఉపాసన కానీ, జనరల్ హనుమాన్ దీక్షలు కానీ కొంచెం మన వాళ్ళని ఒక రిధంలో పెడుతుంది.
అవునా? ఆ! హ్మ్. అవును. అవును.
Then అక్కడి నుంచి వాళ్ళు ఎలా జర్నీ చేస్తారు అన్నది డిఫరెంట్ ఆల్టుగెదర్.
హ్మ్. ఇప్పుడు మీరు దీక్షలు అనేసరికి నాకొక విషయం గుర్తొచ్చింది సార్. మామూలుగా ఆహ్, ఈ దీక్షలు తీసుకునే విధానం గూడా మీరు స్టార్టింగ్‌లోనే భక్తిని భక్తిగా చూపించుకోవడం కోసం చేస్తున్నారన్నారు కదా! ఆ రకంగా దీక్షలు కూడా వాళ్ళకున్న వ్యసనాలు మారటం ఆహ్, మానేయటం కోసం ఇంట్లో వాళ్ళు ఫోర్స్ చేస్తే దీక్ష తీసుకోవడము, లేదు అంటే వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలని దీక్ష తీసుకోవడము చేసినప్పటికీ మొత్తానికి ఏదో రకంగా అలా ఒక స్పిరిచ్యువల్‌గా స్టెప్ ఏస్తున్నారు అని ఆనందపడే లోపే దీక్ష అయిపోయిన మ మరుసటి రోజు నుంచే మళ్ళీ యథావిధిగా మిగతా కార్యక్రమాలన్నీ మొదలు పెట్టేయటము, మళ్ళీ ఈ పోకడలోకి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటారు ఇలా?
అంతే కదా, కంట్రోల్. మనం మనసును ఎంత వెనక్కి గుంజితే అంత ఫాస్ట్గా వెనక్కి వస్తుంది, రబ్బర్ బ్యాండ్ లాగా.
హ్మ్. ఆ!
సో అందుకని ఎప్పుడు కూడా మనకి ఒక మార్గంలో స్టార్ట్ చేయడము, దాన్ని బలవంతంగా చేస్తే, అమ్మో చేయాలి చేయాలి చేయాలని చేసేసి, కొంతమంది మొక్కు ఉంది కాబట్టి చేసేసి తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయాకంటే దాన్ని స్లోగా మానసికంగా ఇంక్లూడ్ చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
నేను ఎప్పుడు చెప్తుంటాను, పోనీ మందు మానడానికో సిగరెట్ మానడానికో లేకపోతే కోపం తగ్గించుకోవడానికో దీక్ష చేశారు, వెరీ గుడ్.
ఆ!
ఆ చేసిన తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా వెనక్కి తీసుకురావాలి, మళ్ళీ నిజ జీవితంలోకి ఎలవ్ చేయాలి.
హ్మ్.
మాకు మా గురువు గారు దీక్షలు చేసేటప్పుడు చెప్పేవారు, ఏదైనా ఒక్క చెడు అలవాటుని ఈ సంవత్సరం తుడిచి, ఈ సంవత్సరం నుంచి నేను కోపపడ నేను ఇంటికి వెళ్తే నా భార్య మీద కోపపడను, తుడిచేసి దేవుడి దగ్గర పెట్టే, దేవుణ్ణి ఎలాగోలాగా వాడుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇలా నీ మెరుగుదలకు వాడుకోవాలి, మనం బెటర్ అవ్వడానికి భగవంతుడు అనే శక్తిని వాడుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
సో నేను రేపటి నుంచి నా భార్య మీద కోపపడను, లేకపోతే మందు మానేస్తాను.
అవును. హ్మ్.
స్లోగా అది మన లోపల నుంచి రావాలి. అలా వచ్చినప్పుడు అవుతుంది. లేదంటే కొన్ని రోజులు చేశాము తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చి చేసాము అనేటట్టుగానే మారుతుంది.
ఆ!
అది మాయ యొక్క పని.
హ్మ్.
మాయ మనం ఎంత దాటుదామనుకున్నా అంత వెనక్కి గుంజుతుంది, ఏదో రకంగా వస్తుంది.
అవును.
ఇప్పుడు ఇది మానేస్తే ఇంకో రకంగా తగులుకుంటుంది. అది మన మనం చా ఎప్పుడు చూడలేదు.
హ్మ్.
ఒకప్పుడు పిల్లలు వీడియో గేములకు అడిక్ట్ అయిపోతున్నారు, వీడియో గేమ్లు వీడియో గేమ్లు అన్నారు. ఇప్పుడు పెద్దవాళ్ళు బెట్టింగ్ యాప్స్కి అడిక్ట్ అయిపోతారు. సో మనస్సు చూసారు ఎలా ఏదో రకంగా తిప్పుతుంది.
కరెక్ట్ అండి. అవును. అవును.
సో మనసు అలా తిప్పుతుంది కాబట్టి కొన్ని రోజులు బలవంతంగా మెడలో ఏదో మాల వేసుకున్నామనో బట్టలు మార్చామనో ఉంటుండొచ్చు, కానీ దాని నుంచి బయటపడడం చాలా కష్టమవుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇది ప్రయత్నం చేస్తున్నారు, అది గొప్ప విషయం. ఈ రోజుల్లో అందులో ఈ యుగంలో కలియుగంలో ప్రయత్నం చేయడం చాలా గొప్ప విషయం.
హ్మ్. హ్మ్.
చాలామంది మన వాళ్ళు గురువులు చాలామంది చెప్పి చెప్పి చెప్పిగా మారుతున్నారు.
అవును.
భక్తి ఎంత వస్తుందో తొందరగా బయట మనం వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది.
హ్మ్.
అందుకే దాన్ని ఒక బాడీకి అలవాటు అయ్యేటట్టుగా మెల్లగా ఎక్కించాలి, మెల్లగా ఎక్కించాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో నేను ఎవరికైనా చెప్తాను, ఒకే రోజు మానకండి, ఒకే రోజు అలవాట్లన్నీ మార్చాలనుకోకండి, మెల్లిగా ఎక్కించాలి బాడీకి, మైండ్కి తెలియకుండానే చేయాలి.
హ్మ్. హ్మ్. అంతే.
రోజు రేపొద్దు నుంచి ఐదు గంటలకు లేస్తా అనుకుంటే ముందు సిక్స్ థర్టీకి, సిక్స్ ఫిఫ్టీన్, సిక్స్ అలా మెల్లగా బాడీని వెనక్కి గుంజుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే అలవాటు కూడా అలా అవుతుంది, మెల్లగా ఎక్కిస్తుంది, ఇబ్బంది అనిపించదు.
అవును. ఇబ్బందిగా కూడా అనిపించదు పెద్దగా.
సో అలాగే మెల్లగా ఏ అలవాటైనా పోగొట్టుకోవాలంటే అలాగా.
హ్మ్.
ఒకవేళ మేము దీక్షలు చేయడానికి ఒక ఫార్టీ వన్ డేస్ దీక్ష అనుకున్నాను అనుకోండి, ఆ సంవత్సరం అంతా రోజుకి వంద రూపాయలు దాచిపెట్టండి ఆ దీక్షలో స్పెండ్ చేయడానికి, ఆ దీక్ష అలా చేయడానికి రోజుకు వంద రూపాయలు, రోజు ఆ వంద రూపాయలు వేస్తున్నప్పుడు నా దీక్షకు నేను ప్రిపేర్ అవుతున్నాను ముందు నుంచే.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ముందు నుంచే.
నెక్స్ట్ టైము నేను ఆ కొండ ఎక్కడానికి కాలినడకన ఎక్కుతాను, ఈ రోజు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తాను.
ఆ!
ఎక్సర్సైజ్ అలాగా స్లోలీ ఇంక్లూడ్ మన దీక్షకి కావాల్సిన మొత్తం పదార్థాలు, ఎక్విప్మెంట్ మనని మనం తయారు చేసుకోవడం సంవత్సరం అంతా యాడ్ చేయాలి,
హ్మ్. అవును. శారీరకంగా, మానసికంగా రెండు రకాలుగా మనల్ని మనం రెడీ చేస్తున్నాం.
రెడీ చేసుకోవాలి. అప్పుడు బయటకు వచ్చాక కూడా తొందరగా వెనక్కి రావడం ఉండదు.
హ్మ్.
మాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఆ రాత్రి వరకు తాగి నెక్స్ట్ డే ఇంకా దీక్ష కదా అని చెప్పి రాత్రి వరకు తాగి పొద్దునకై మళ్ళీ దీక్ష అయినా నెక్స్ట్ డే స్టార్ట్ చేస్తారు.
హ్మ్. ఆ! అవును.
సో అలాగా పాడే కంటే కొంచెం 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 కొంచెంగా తగ్గించుకుంటూ వచ్చి ప్యూర్గా మంచిగా దీక్షలు చేస్తే ఇది పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్గా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును.
నిజంగా పర్సనల్ ట్రాన్స్ఫర్మేషన్. ఇది మా దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా డాక్టర్ గారు ఏదైనా చెప్పారు అంటే వాళ్ళు టక్కుమని మాని మళ్ళీ కొన్ని రోజులు లేక ఓ నోటికి సంబంధించిన వాళ్ళు వస్తారు, ఓరల్ క్యాన్సర్స్ అంటాము, వస్తారు, మానేయాలి క్యాన్సర్ వస్తుందేమో అంటే ఓ ట్వంటీ డేస్ మాంతాడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. అంతే.
ఏదైనా అంతే. ఎందుకు అది మనసు చేసే పని, దీనికి భగవంతుడితో సంబంధం, మనసు చేసే పని.
అవును.
మనం ఎలా కంట్రోల్ చేసుకుంటాం అనేది ఒక ప్యాటర్న్లో ప్లాన్ చేసుకుని రావాలి.
హ్మ్.
అప్పుడు ఖచ్చితంగా దాటుతారు, ఈజీగా దాటుతారు.
అవును.
ఒకే రోజు గుంజాలని ట్రై చేయకూడదు, మనసు వినదు మాట.
కరెక్ట్ సార్. నిజంగానే. సూపర్ సార్, నిజంగా చాలా చక్కగా వివరించారు. మామూలుగా ప్రతి ఒక్కరి మైండ్ సెట్ ఎలా ఉంటుందో ఇప్పుడు అది నిజంగా కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తోంది మీరు చెప్తుంటే. దాన్ని ఒకేసారి మార్చమంటే ఎగ్జాంపుల్‌కి ఇప్పుడు మీరు అన్నట్టుగా డ్రింక్ విషయానికే వస్తే ఈ అనర్థాలు జరుగుతాయి, వద్దు నన్ను నేను కంట్రోల్ చేయాలన్న ఆలోచన వచ్చినా ఒక ఇరవై రోజులు ఉంటారు. తర్వాత అస్సలు కంట్రోల్ చేయలేక ఇంకా బీభత్సంగా మళ్ళీ మొదలు పెడతారు ముందు దానికన్నా.
చేసుకోవాలి.
ఇలాంటి ప్రమాదాలు దారి తీయటం కన్నా మీరు అన్నట్టుగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా హ్మ్.
మన మనకు అందుకే అలాంటివి వచ్చాయి, గురువారాలు తాగనని, లేకపోతే ఆదివారాలు తీసుకో, ఇలాగ వచ్చినవి మెల్లమెల్లిగా మెల్లమెల్లిగా వెనక్కి తీసుకురావడానికి శరీరాన్ని చాలా Important.
<chuckles> అవునవును. హ్మ్. Super sir. Thank you sir. Thank you very much.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.